కృష్ణుడు చిన్నప్పుడు మొదట్లో రేపల్లెలో ఉండేవాడు. అయితే కంసుడు రేపల్లెకి తరచూ రాక్షసుల్ని పంపించడంతో భయపడిపోయిన నందుడు ఇంకా యశోద రేపల్లె ఇంకా సురక్షితం కాదు అని అనుకొని బృందావనానికి గ్రామ ప్రజలతో పాటు తరలి వెళ్తారు. ఆ చోటులోనే గ్రామాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అయితే బృందావనంలో ఒక రోజు కృష్ణుడు మిగిలిన పిల్లలతో కలిపి ఆవులను మేపడానికి యమునా నది తీరానికి వెళ్తారు. అంతలో కంసుడు పంపించిన వత్సాసురుడు అనే ఒక రాక్షసుడు వీళ్ళ దగ్గరికి వచ్చి ఎవ్వరికీ అనుమానం రాకుండా ఒక ఆవు పిల్లలాగా మారిపోయి వీళ్ళ ఆవుల గుంపులో కలిసిపోతాడు. దాంతో ఈ ఆవు పిల్లని చూసిన గోపబాలులంతా చాలా అందంగా ఉందే అని పట్టుకోవడానికి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అంతలో కృష్ణుడు ఇది ఆవు పిల్ల కాదు, ఒక రాక్షసుడు అని గమనించి ఆ ఆవుని ఎత్తి ఇసిరేయడంతో ఆ ఆవు కింద పడుతూ వత్సాసురుడు తన నిజ రూపమైన రాక్షస రూపంలోకి వచ్చి చనిపోతాడు. అది చూసిన గోపబాలులంతా ఇంకో రాక్షసుడి నుంచి మనల్ని కాపాడాడు అని జేజేలు కొడుతూ యశోదామాత దగ్గరికి తీసుకువెళ్లారు. అందరూ కామెంట్ చేయండి హరే కృష్ణ.